కూరపాడు శివుడు అడుగట్టాడు హలో అడుగు పెడుతున్నా అడుగు తినే వాళ్ళు ఎందుకు అరుస్తున్నావు ఏందే సిరాగ పడుతున్నా అబ్బాయి నా సంగతి తెలియదు నీకు దెయ్యాలుగా మన పేరు చెప్తే జడిచిపోయి కింద తడిసిపోయి అంత అంతలేదు నిద్రపోయా కూడా లేచేస్తే పద ఓ పక్కపక్క అయిన నువ్వే నన్ను గెలిపించోలా కదా సివుడా సరేలే లొకేషన్ భలే ఉంది కదా అది నువ్వు పెపుతావా భయపడ్డారు కదా బెట్ట ఎవరు నువ్వా ఈ మహల్ కి సంరక్షకుండే నువ్వు రాక్షకులా లేవో రాక్ష సరిలా ఉన్నవో పది రూపాయలు ఇత్తను గేట తీసుకు Sol break, break, solar, break, break, solve, break, break, sol, break, boom చెట్టు తల్లి చెప్తోంది మీ ప్రాణాలు జాగ్రత్త ఆఫ్ నే కొరో రారా నో పాదరాలు ఇంకే పంచాడా ఎనిథింగ్ రాంగ్ నథింగ్ మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది జాగ్రత్తగా చూడబుజే ఏంటిది ఇలా ఉంది ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు శుభ్రం చెయ్యాలి తక్కువ పండగ చేసుకుంటున్నారు పాటలు అంటే పాటలు మూడు కొడులు దబ్బేద్దామనే లేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు మ్యాటర్ లో ఎంటర్ అయితే కానీ కొట్టుకోదు గిలక వాట్ ఆర్ యూ టాకింగ్ ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు గొంతుకాయ అందులో ఉంటారు కదా గిలక ఏమి నవ్వండి మీరు కదా చూస్తే దడుచుకొని అప్పాయి ఆ టిఫిన్ రెడీ ఏదరా చట్నీ ఆ పల్లి చట్నీ ఏ చెబ్ర నీ మెట్ల గంట ఏంటి కంకణం నీకేంటంత ప్రాబ్లం అహా ఇలాంటి ఐటమ్స్ సోలో తీసుకురాకూడదే దాని కండిషన్ ఉంది కదా మరి దీని నాలవ చేశారు హలో ఇది మా అనువైతే మా జేజేమను మెల్లేసింది ఆ ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాల అర్థమైందా గొంతుక నీ గా చెప్పు కోసుకో తీసుకో అయ్యో నాకే మొదల బాబు నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కానీ గొంతులు కోయర్లే చెప్ప చూడండి అయినా ఏదంటే టీవీ షోలుగా ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు ఎందుకు నిజంగా దేవుంటే దడుచుకొని అంటున్నా మాటలు జాగ్రత్తగా రాని ధైర్యం మీకంటే వన్ పర్సెంట్ మాకే ఎక్కువ ఎక్కువ హలో కొంచెం తగ్గు మగవానికి ధైర్యం నేర్పించేదే ఆడది పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపు వస్తుంది నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా వెల్ చెప్పాలా ఈ రోజుల్లో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు సో ప్లీజ్ రెస్పెక్ట్ ఉమెన్ అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయద శివుడు నా గుంటూరు పట్టే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్ నిజంగా ధైర్యం ఉంటా నిరూపించమనండి అప్పుడు నమ్ముతాను సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో చెప్తా అయితే చిన్న పంద్యం ఎవరైతే భయం లేకుండా గేది మొహానికి ముప్పై సెకండ్ లిప్ కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు భయపడుతున్నారా ఆ ఉద్దేశం నాకే మనసుగా శివుడానియా గేదికి పంది కాదు అయిన ఆడలు మగోలుకు మూతి ముద్దులు ఎట్టమని పెడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమని ఎందుకు ఎడతానియా నేను రెడీ ఏ బార్బీ దానికి నువ్వు లిప్ లోకి ఇస్తావా ఎస్ ఇప్పుడు గెలుపు ముఖ్యం టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి ఆల్ ద బెస్ట్ బార్బీ యూ కెన్ డూ ఇట్ థ్యాంక్ యూ అశ్విన్ చూసింది చాలు లేదంటే వచ్చే జన్మలో గేదెల పడతా వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టిన புஜம்மா புத்தம்மா நைன் ஜீரோ ஒன் ஜீரோ போர் ஜீரோ எயிட் బుజ్జమ్మతో రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న శటపర్యా నా పత్తిగా నీలో చాలా చిత్రాలు చిత్రాలున్నాయరా ముందు ముందు చాలా చూపిస్తలే శివుడు అయితే పాడుకో అలా చెప్పు లైన్ ఏంట వచ్చి ముద్దు ఇంకా ఉంటుంది హలో నాకు నిద్ర వస్తుంది నువ్వు పడుకో గుడ్ నైట్ అలాగే రే బుజ్జా నీకోత్రి ప్రభుదేవా i <laughs> <coughs>